మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1 నుంచి ఉద్యోగ ఐకాస ఉద్యమాలు, అవును ఉద్యోగ ఐకాస ఉద్యమాలు అయితే చేయబోతూ ఉందన్నమాట. ఊహించని షాక్ అయితే తగలబోతోంది తెలంగాణ ప్రభుత్వానికి. ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ ఐకాస ఏప్రిల్ నుంచి ఉద్యమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఐకాస విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం టీఎన్జిఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పెండింగ్ బిల్లులు మంజూరు, ఆర్థికేతర అంశాల పరిష్కారం, డిఏల విడుదల, ఆరోగ్య కార్డుల మంజూరు, సిపిఎస్ రద్దు తదితర డిమాండ్లతో తీర్మానాలను సమావేశం అయితే ఆమోదించింది. ఐకాస చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావు ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించారు. ఏప్రిల్ 1 నుంచి 30 తేదీ వరకు జిల్లాలో సదస్సులు ఏర్పాటు చేయడంతో పాటు ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు కూడా సమర్పిస్తారు. మే 4న రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు, 15న జిల్లా కేంద్రాల నిరసన కార్యక్రమాలు, జూన్ 9న హైదరాబాద్లో మహాధర్నా చేయాలని నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి రావాల్సిన పెండింగ్ బకాయిలు, డిఏలు అన్నీ కూడా హెల్త్కి సంబంధించి ప్రతిదీ కూడా ఎక్కడ వదిలిపెట్టేది లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏప్రిల్ 1 నుంచి ప్రభుత్వానికి చుక్కలు చూపించబోతున్నారన్నమాట ఉద్యోగులు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.